నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్. Welcome to పసుమర్తి జ్యోతిష్యాలయం, హైదరాబాద్. ఈ వీడియోలో మనము వృషభ రాశి వారికి మార్గశిర మాసంలో మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మాసంలో శని శుభుడుగా ఉన్నాడు. బుధ గురులు అర్ధశుభులు. అన్ని వ్యవహారాల్లో కూడా కాస్త నిదానంగా ఉండటం అనేది మంచిది. పని అనేది సాగుతుంది, కొంచెం నెమ్మదిగా జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే వివాహాది శుభకార్యములు కూడా కొంత ఇబ్బందులు ఆ ప్రయాసతో కూడుకుని నెరవేరుతాయి అని మనం చెప్పవచ్చు. వ్యాపారాలు బాగున్నాయి, వాటిల్లో ధనాదాయం కూడా వీరికి కలిసి వస్తుంది, బాగుంటుంది అని మనం చెప్పవచ్చు. వైద్య వృత్తిలో వారికి గౌరవ మర్యాదలు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం కొంచెం తక్కువగా అయినా కొంచెం వాటికి తగ్గట్టుగా ఇబ్బందులు అయితే రావు. మిగిలిన రంగాల వారికి సామాన్యంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలుగుతాయి. కళాకారులకు, ఆధ్యాత్మిక రంగాల్లో వారికి కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది. కోర్టు వ్యవహారాలు ఒక కొలుక్కి రావటం అనేది జరుగుతుంది. రాజీ ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే మనకి గురువు వక్రత్వం కూడా ఈ ఐదో తారీఖుతో అయిపోతుంది కాబట్టి కొంత గురుబలం కూడా పెరుగుతుంది అని మనము చెప్పవచ్చు.